ఏది సరికాదో అది అధర్మము, ఏది సరి అవునో అది ధర్మము. సరి అయినదే ధర్మము. Righteousness, rightness. Whatever is right, that is dharma. ఏది సరి అయినదో దానిని ధర్మము అందురు, దానిని ధర్మము అనెదరు, దానిని ధర్మము అంటారు కదా. ఏది సరి అయినదో, సరికానిది అధర్మము, సరి అయినది ధర్మము. Whatever is right is dharma, whatever is not right is not dharma. Simply. సరి అయినది ధర్మము అనబడుతుంది, సరి కానిది అధర్మము అనబడుతుంది. Whatever is right is dharma, whatever is not right, away from righteousness, aside from righteousness, around righteousness is not dharma. Whatever is rightness is dharma. ఏది సరి అయినదో అది ధర్మము. ఇక్కడ శృతి లయ ఉన్నాయి. శృతి కొంచెం తప్పినా అది అధర్మము. శృతిలో ఉంటే ధర్మము, లయలో ఉంటే ధర్మము. లయ అపలయ అయితే అది అధర్మము. సరి కానిది అధర్మము, సరి అయినది ధర్మము. My dear friends, ప్రతి విషయంలోనూ సరి అయినది ఏమిటో తెలుసుకోవాలి, సరి కానిది ఏమిటో తెలుసుకోవాలి. అప్పుడు సరి అయినదిలో మనం జీవిస్తాం, సరి కానిదిలో జీవించము. In every issue, in every matter, you should understand what exactly is right, what exactly is not right. In each and every issue. ఒక సంగీతంలో కానీ, ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు కానీ, పది మంది కూడి ఉన్నప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ, నుంచున్నప్పుడు కానీ, నిద్రపోతున్నప్పుడు కానీ, వంట వండుతున్నప్పుడు కానీ, భోంచేస్తున్నప్పుడు కానీ, ఈ ధ్యాన మహాచక్రము ఏర్పాటు చేస్తున్నప్పుడు కానీ, చచ్చిపోతున్నప్పుడు కానీ, పుట్టినప్పుడు కానీ, రాజుగా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ, సరి అయినది చేయడమే ధర్మము, సరికానిది చేయడం అధర్మము. In each and every issue you have to be right, you got to be right. If you don't stay in your righteousness, then you are straying from dharma. If you don't stay in righteousness, you are straying from dharma, my dear friends. సరి అయిన దాంట్లో ఇక్కడ ఫోటోగ్రాఫ్ తీసుకుంటున్నారు, ఇక్కడ వీడియో తీసుకుంటున్నారు, వాళ్ళు సరిగ్గా చేయాలి, ఆ ఫోకస్ సరిగ్గా పెట్టాలి. ఫోకస్ సరిగ్గా లేకపోతే దృశ్యం రాదు.
ప్రతిదీ సరి. మీరు నేను చెప్తుంటే నేను సరిగ్గా చెప్పాలి, మీరు వింటుంటే మీరు సరిగ్గా వినాలి, శ్రద్ధతో వినాలి. చప్పట్లు కొడితే గట్టిగా కొట్టాలి. అత్యద్భుతమైన సంగీతం ఇచ్చిన సంజయ్ కింగి గారికి, మరి గణేష్ గారికి, మరి తబలా మాస్టరు, మృదంగ మాస్టర్, వీళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఎంత చక్కగా మనకి సరి అయిన సంగీతము, అద్భుతమైన సంగీతం ఇచ్చారో. మనం కూడా రెండు గంటల సేపు సరి అయిన ధ్యానం చేశాం. చప్పట్లు కొట్టుకుందాం మనకే, ఆహా ఎంత గొప్పవాళ్ళం కదా మనం, సరి అయిన ధ్యానం చేశాం. సైలెన్స్గా ఉంటే సరి అయిన సైలెన్స్, ఒక్క నిమిషం పేసు, సరి అయిన నిశ్శబ్దం. నిశ్శబ్దం అంటే ఎలా ఉండాలో అలా ఉండాలి, అది నిశ్శబ్దం. నిశ్శబ్దము, శబ్దం లేకుండా ఉండడము నిశ్శబ్దము. ఏమాత్రము శబ్దమున్నా అది నిశ్శబ్దము కాదు కదా. ఒక్క నిమిషము నిశ్శబ్దము.
చప్పట్లు. Thank you very much my dear friends. ఏ పని చేసినా సరిగ్గా చేయాలి. You have to do in its righteousness. ఆ సరి అయిన క్రమము చూశారా? గౌతమ బుద్ధుడు అష్టాంగ మార్గంలో ఏం చెప్పాడంటే, సరి అయిన దృక్పథాలు, సరి అయిన కోరికలు, సరి అయిన కర్మలు, సరి అయిన జీవన భృతి, సరి అయిన వ్యవహార శైలి, సరి అయిన శ్రద్ధ, సరి అయిన ఏకాగ్రత, సరి అయిన ఏ ధ్యానము. ఎనిమిది సరి అయినవి చెప్పాడు, ఎనిమిది ధర్మాలు చెప్పాడు. నిశ్శబ్దం అంటే నిశ్శబ్దంలో ఉండాలి, ధ్యానములో అంటే ధ్యానములో ఉండాలి. నిశ్శబ్దం అంటే నోటితో ఏ సౌండు చేయకూడదు, చేతులతో ఏ సౌండు చేయకూడదు, ఏ ధ్వని ఉండకూడదు, అసలు ఏ ధ్వని ఉండకూడదు, అది నిశ్శబ్దము. ధ్యానం అంటే మనసులో ఏ ఆలోచన ఉండకూడదు, అది ధ్యానము. ధ్యానం అంటే ధ్యానంలో ఉండాలి, మనసు నిశ్శబ్దము అంటే నిశ్శబ్దంలో ఉండాలి.
Looking for great deals on products? At Snapdeal dot com, get the best deals on mobiles, electronics, watches and fashion.
Sorry, next year. You live only once.
Number two తర్వాత number three, number four, number five, number six, ఎన్నో నెంబర్లు ఉంటాయి. కానీ number one is Everest, number one is ధ్యాన ధర్మము, నెంబర్ టూ is అహింసా ధర్మం. Among all the righteousnesses, among all the dharmas, the number one dharma, the peak most dharma is meditation, my dear friends. And the next comes non-violence, non-interference. Ahimsa.
రెండు ధర్మాలు ఉన్నాయి. ఒకటి స్వధర్మము, రెండు పరధర్మము. మన పట్ల మన ధర్మము, మన పట్ల మన రైటియస్నెస్, మన పట్ల మనం సరిగా ఉన్నది స్వధర్మము. పరుల పట్ల సరిగా ఉండడం అనేది పరధర్మము. To be right with our own self is swadharma, to be right with others is paradharma. స్వధర్మంలో ఒకటే ఒకటి ఉన్నది, పరధర్మంలో అనేక అనేక ఉన్నాయి. మనతో మనం నిర్వహించే విధానంలో, వ్యవహరించే విధానంలో ఒకటే ఒకటి ఉన్నది, దాని పేరు ధ్యానము. పరులతో ఉన్నప్పుడు ఎన్నో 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 ఉన్నాయి. వాటన్నిటిలో అన్నిటికన్నా ముఖ్యమైనది అహింస. కనుకనే పరధర్మాల్లో పరమమైన ధర్మము అహింస కనుక అహింస పరమో ధర్మ అన్నారు. ఇంకొక ప్రాణి మీద హింస చేయడం అనేది అది అధర్మము. You cannot violate the freedom of other beings. You cannot, हम दूसरे के ऊपर हमला नहीं कर सकते हैं. అహింస పరమో ధర్మ. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకున్నట్టే ఉంటుంది కానీ తెలుసుకున్నట్టు ఉండదు. చేస్తున్నట్టే ఉంటుంది కానీ చేస్తున్నట్టు ఉండదు. రెండు ధర్మాలు ఉన్నాయి. ఒక పక్కన స్వధర్మము, రెండు పక్కన రెండో పక్కన పరధర్మాలు. అన్నీ పరధర్మాలు అన్నిట్లో కూడాను అన్నిటికన్నా ముఖ్యమైనది అహింస. హింస చేయరాదు. గుర్తుంచుకోండి, హింస అనేది శారీరకము. అందరూ అంటారు మానసిక హింస హింస ఏనా అంటే, మానసిక హింస హింసే కాదు, శారీరక హింసే హింస. మనస్సుతో లేకపోతే వాక్కుతో నువ్వు గాడిద పంది అని తిట్టు, అది హింస కాదు. ఎందుకంటే గౌతమ బుద్ధుడిని చాలా తిట్టారు, బండబూతులు తిట్టారు. ఆయన పక్కపక్క నవ్వాడు. ఆయనకేమైనా హింస అయిందా? నువ్వు వాళ్ళ మాటలు ఎందుకు పట్టించుకున్నావు? మాటలు పట్టించుకోకూడదు. నీ నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకున్నావు కనుక నీకు హింస ఏర్పడింది. కానీ ఒక చెయ్యి విరగొట్టడం కానీ, ఒక కాలు విరగొట్టడం కానీ, ఒక మనిషిని చంపడం కానీ, కళ్ళు పీకేయడం కానీ, శరీరం మీద దాడి హింస అనబడుతుంది. ఒక మానభంగం కానీ that is హింస.
మానసికమైనది అవతల వాళ్ళు తీసుకోవాల్సిన అవసరమే లేదు. నన్ను ఎవడైనా గాడిద అంటే నాకేమీ ఉండదు. It doesn't have any effect on me. నాకు హింస ఎలా అవుతుంది? కానీ నా చెయ్యి ఎవరిని విరగొట్టాడనుకోండి, నాకు డెఫినెట్గా హింస అవుతుంది. నన్ను లక్ష తిట్టండి, నాకేమీ ఉండదు, నాకు హింసే లేదు మీరు తిడితే. కానీ నా నా వేలు విరగొడితే నాకు హింస, నొప్పి వస్తుంది. హింస అంటే జంతువులను చంపకూడదు, చిత్రహింస చేయకూడదు. చిత్రహింస, విచిత్రంగా హింస చేస్తారు. ఖైదీలను పట్టుకుని యుద్ధం చేస్తూ ఎంత హింస ఉన్నదో ఈ ప్రపంచంలో. ఎక్కడ చూసినా హింస, శారీరక హింస, శరీరాన్ని హింస పెడుతున్నారు. అత్తగారు కోడల్ని తిట్టినా పర్వాలేదు, కానీ కోడల మీద చెయ్యి చేసుకోకూడదు. తల్లిదండ్రులు పిల్లవాడిని మందలించవచ్చు, కానీ పిల్లల మీద తల్లిదండ్రులు చెయ్యి చేసుకోనే చేసుకోకూడదు. చెయ్యి ఎందుకు చేసుకుంటారు? విధి లేని పరిస్థితుల్లో every rule has got exception. అలాంటి పరిస్థితుల్లో తప్ప. ఎన్ని ధర్మాలు చెప్పినా ఆ ధర్మాల్లో ఎక్సెప్షన్ ఉంటుంది. దాని పేరు ఆపద్ధర్మము. ఆపత్కాల సమయంలో ఇంకేది విధి లేకపోతే ఆ తండ్రి రెండు ఉతుకుతాడు. అది ఉతకడం అది హింస కాదు. ఉదాహరణకు నేను చెప్తాను. మా అన్నగారు హై స్కూల్లో ఉండేటప్పుడు రిజల్ట్స్ వచ్చాయి. ఒక్క మార్కుతో ఫస్ట్ క్లాస్ పోయింది. ఒకటే ఒక మార్కుతో. మా నాన్నగారు, నీకు ఫస్ట్ క్లాస్ పోయిందా, నన్ను అవమానం చేశావు, నేను ఎప్పుడు ఫస్ట్ క్లాస్లో వచ్చాను, నా కొడుకు ఫస్ట్ క్లాస్ రాలేదేమిటి అని మా అన్నగారి చొక్కా ఇప్పించి వెనక్కి తిప్పించి వీపు మీద బాదాడు, ఉతికాడు. అర్ధగంట సేపు నేను పక్కనే చిన్న పిల్లవాడిని కూర్చున్నాను భయం వేస్తూ. మా అన్నగారిని వీపు మీద అర్ధగంట సేపు ఉతికి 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 ఆరేశాడు. అప్పుడేమైందంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రపంచంలో నెంబర్ వన్ సైంటిస్ట్గా ఉన్నాడు ఆయన. అది కోపము కాదు, క్రోధము కాదు, అది హింస కూడా కాదు. హింస అది ఆపద్ధర్మం. బ్రహ్మజ్ఞానికి బ్రహ్మ హత్యాపాతకం లేదు. ఒకానొక అతను బ్రహ్మజ్ఞాని, అతను చంపేశాడు అందరినీ. అతనికి హత్యాపాతకమే లేదు, అతను బ్రహ్మజ్ఞాని.
అన్ని చోట్ల తానే ఉన్నాడని తెలుసుకున్నవాడు ఇప్పుడు చంపేశాడు, సంజయ్ కింగిని చంపేశాను, ఇక్కడ ఎవరున్నారు, ఇక్కడ నేనే ఉన్నా, ఇక్కడ నేనే ఉన్నా, నన్ను నేను చంపుకుంటాను, అది హింస ఎలా అవుతుంది? అలాంటి వాళ్ళకి అది హింస కానే కాదు. నన్ను కొట్టాడు అనుకున్నాడు సంజయ్ కింగ్ ఎప్పుడు. బ్రహ్మజ్ఞానికి బ్రహ్మహత్యా పాతకము లేదు. బ్రహ్మజ్ఞాని కాని వాళ్ళకి ఏ హింస చేసినా అదే పాతకము. You should understand the situations. By and large ninety nine percent you should not harm the physical body of another being. ఒక కోడి కానీ, ఒక మేక కానీ, ఒక మనిషి కానీ, అత్తను కానీ, కోడలు కానీ చెయ్యి చేసుకోవద్దు. బ్రహ్మజ్ఞాని అయితే నువ్వు చెయ్యి చేసుకోవు, ఆటోమేటిక్గా చెయ్యిపోతుంది అక్కడికి ఒక పని చేయడం కోసం. My dear friends, అహింస పరమో ధర్మ. అహింస అనే ధర్మంలో మానవుడు జంతు జాతి మీద, పక్షి జాతి మీద, మత్స్య జాతి మీద ఎనలేని హింస చేస్తున్నాడు. మనమందరం చూస్తున్నాం. అక్కడే లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది, దాని ముందరే మాంసం అంతే వేలాడి పెట్టారు అక్కడ. ఆ దేవుడికి పట్టలేదు, ఆ ప్రజలకి పట్టలేదు, ఎవరికి అర్థం కాలేదు. బాగా మాంసం తిని పైకెళ్ళి మొక్కుకుంటారు సింహాచలం పైకి, దేవుడా నన్ను రక్షించని చెప్పి. నువ్వు రక్షించవు జంతుజాలని, నిన్ను దేవుడు రక్షించాలట. ఎట్టా? నువ్వు పక్క వాళ్ళకి ఏమి చేస్తావో అదే నీకు వస్తుంది. కర్మ సిద్ధాంతము. నువ్వు ధర్మంగా అందరితో ఉంటే నీకు ధర్మం జరుగుతుంది, నువ్వు అధర్మముగా అందరితో ఉంటే నీకు అధర్మం జరుగుతుంది. కర్మ సిద్ధాంతము. As you do unto others, so it will be done to you. As you sow, so you reap. ఇష్టం మీది, ఏం చేస్తారో చేయండి. చంపుతారా చంపండి, చంపబడతారు. రక్షిస్తారా రక్షించండి, రక్షింపబడతారు. మీరు ఏది చేస్తారో అది మీకు తిరిగి వస్తుంది. ప్రతి విషయంలోనూ ఈ సృష్టిని నడుపుతున్నది కర్మ సిద్ధాంతము. కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకున్నవాడు జ్ఞాని, వైజ్ మ్యాన్. ఒక జన్మ లెక్కలో చూసుకుని కర్మ సిద్ధాంతం తెలుసుకున్నవాడు జ్ఞాని. అనేక జన్మల నుంచి వస్తున్న కర్మ సిద్ధాంతం తెలుసుకున్నవాడు సుజ్ఞాని, పరమజ్ఞాని, బ్రహ్మజ్ఞాని.
నువ్వు బాగా చదివితే నీకు పరీక్షలో పాస్ అవుతావు, చదవకపోతే ఫెయిల్ అవుతావు. అది అది జ్ఞానము, ఈ జన్మకి సంబంధించింది. కానీ ఎవరైతే అనేక జన్మకి సంబంధించిన కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకుంటారో వాళ్ళ పేరు బ్రహ్మజ్ఞాని. అనేక జన్మల నుంచి వచ్చింది బ్రహ్మజ్ఞానము, ఈ జన్మ నుంచి వచ్చింది జ్ఞానము. జ్ఞానానికి బ్రహ్మజ్ఞానానికి తేడా ఏంటయ్యా అంటే, ఈ జన్మలోంచే వచ్చింది జ్ఞానము, అనేక జన్మలోంచి వచ్చింది బ్రహ్మజ్ఞానము. బ్రహ్మ అంటే భూరితి బ్రహ్మ, బ్రహ్మాండమంగా ఉన్నది బ్రహ్మము. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేత్త సర్వాణి నత్వం వేత్త పరంతప. నిన్న ఒక శ్లోకం తెలుసుకున్నాం భగవద్గీత నుంచి, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. నిన్నేం చెప్పాడు? అన్ని ధర్మాలు వదిలిపెట్టేసేయి, ఆత్మధర్మంలో ఉండు, ధ్యాన ధర్మంలో ఉండు. అప్పుడు మిగతా ధర్మాలన్నీ నువ్వు చేయకుండా ఉన్నావు, ఆ పాపాల నుంచి నేను నిన్ను విముక్తుని చేస్తాను. ఇవాళ మనం తెలుసుకోవాల్సిన శ్లోకం ఏమిటయ్యా అంటే, బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అర్జున, నువ్వు నువ్వు ఎన్నో జన్మ నుంచి వచ్చావు, నాకు ఆ జన్మలన్నీ తెలుసు, నీకు నీ జన్మలు తెలుసు, ఈ జన్మే నీకు తెలుసు, నాకు అన్ని జన్మలు తెలుసు. అది నీకు నాకు తేడా. నువ్వు ఒక జ్ఞానివి, నేను బ్రహ్మ జ్ఞానిని. పాండవులు జ్ఞానులు, కృష్ణుడు జ్ఞాని కాదు, బ్రహ్మజ్ఞాని. పాండవులు ఉత్తములు, కృష్ణుడు ఉత్తములు కాదు, పురుషోత్తముడు, ఉత్తమోత్తముడు. కౌరవులు అజ్ఞానులు, కర్మ సిద్ధాంతం తెలీదు. ద్రౌపది మానభంగం చేస్తే దాని ఫలితం నాకు వస్తుందని వాడికి తెలియదు, తెలిసినా తెలిసినట్టు ఉంటాడు, దాన్ని లెక్కలో పెట్టుకోడు. అజ్ఞానం. జ్ఞానాన్ని లెక్కలో పెట్టుకోకపోతే అజ్ఞాని. ఈ జన్మలోంచి వచ్చింది జ్ఞానము, అనేక జన్మ నుంచి వచ్చింది బ్రహ్మజ్ఞానము. ఆ అవన్నీ ఉన్నాయా జన్మలు అని ఎవడైనా క్వశ్చన్ మార్క్ వేస్తే వాడు అజ్ఞాని. నీకు కంటికి కనపడేది లేదు అనుకోవడం అజ్ఞానము. పొద్దున పూట సూర్యుడు ఉన్నప్పుడు నక్షత్రాలు కనపడవు, నక్షత్రాలు లేవా?
నీకు కనపడే నక్షత్రాలు కొన్ని, ఆ ఆ వెనకాతలు ఉన్న నక్షత్రాలు లేవా? మనకు తెలిసింది ఎంత, మనం చూడగలిగింది ఎంత, ఉన్నది బ్రహ్మాండమంతా. నాకు ఈ జన్మే తెలుసు, కానీ అర్జునుడికి మరి ఒకటే జన్మ తెలుసు, కృష్ణుడికి అన్ని జన్మలు తెలుసు. అది తేడా, డిఫరెన్స్ బిట్వీన్ జ్ఞాని అండ్ బ్రహ్మజ్ఞాని. కౌరవులు అజ్ఞానుల కింద లెక్క, పాండవులు జ్ఞానుల కింద లెక్క, కృష్ణుడు బ్రహ్మజ్ఞాని కింద లెక్క. ఈ జన్మలోని కర్మ సిద్ధాంతాన్ని కూడా గ్రహించలేరు కౌరవులు, ఈ జన్మలోని కర్మ సిద్ధాంతాన్ని గ్రహించగలరు పాండవులు. మరి అనేక జన్మ నుంచి వచ్చిన కర్మ సిద్ధాంతాన్ని అందుకున్నవాడు బ్రహ్మజ్ఞాని. ఒక జన్మలోంచి అనేక జన్మలకి పోవడం అనేది ధ్యానము. అనేక జన్మల గురించి తెలుసుకోవాలంటే కావాల్సింది ధ్యానము. నువ్వు భగవద్గీత చదివితే నీ గత జన్మలు నీకు తెలియవు. బ్రహ్మర్షి patriji కాళ్ళు పట్టుకుంటే మీకు గత జన్మలు తెలియవు. మీరు ధ్యానం చేస్తే మీరు బ్రహ్మర్షి అవుతారు, ఎవడైనా అవుతాడు. ధ్యానం చెబితే ఎవడూ కాడు, ధ్యానం చేస్తే ఎవడైనా అవుతాడు. అజ్ఞానంలో ఉన్న కౌరవులు జ్ఞానంలో రావాలి పాండవులుగా, జ్ఞానంలో ఉన్న పాండవులు బ్రహ్మజ్ఞానంలో వెళ్ళాలి కృష్ణుడిలాగా. అది స్టెప్. మూడు రకాల వాళ్ళు ఉన్నారు ప్రపంచంలో, కృష్ణుడు లాంటి వాళ్ళు, పాండవులు లాంటి వాళ్ళు, కౌరవులు లాంటి వాళ్ళు. నువ్వు కౌరవులు లాంటి వాడు చికెన్ మటన్ తినేవాడివైతే ఆ హింస మానేసి మంచితనంలో వచ్చి పాండవుడిగా ఉండాలి, అహింసలో జీవించాలి, జ్ఞానంలో. అంటే కర్మ సిద్ధాంతము తెలుసుకున్నవాడు జ్ఞాని. నేను హింస చేస్తే నాకు ప్రతిహింస వస్తుంది. అందుకే ఎంత బాధలు పెట్టినా పాండవులు ఓర్చుకున్నారే గాని వెంటనే రియాక్ట్ కాలేదు. ఇక విధి కాని సమయంలో ఆపద్ధర్మము, నువ్వు నన్ను చంపడానికి వస్తున్నావు, అప్పుడు నిన్ను చంపుతాను, అప్పుడు యుద్ధాయ కృత నిశ్చయ, చంపు వాళ్ళని. అప్పుడే అప్పుడు కూడాను ఐదూళ్ళు ఇస్తే చాలైనా మేము ఎక్కడికి ఎక్కడికో వెళ్ళిపోతాం, తల దాచుకుంటాం. నువ్వు మమ్మల్ని చంపాలని అనుకున్నావు, కానీ నేమేం చంపను, ఐదు గ్రామాలు. వీడు ఎక్కడ పోతుంటే అక్కడ చంపుతున్నాడు కౌరవుడు. అప్పుడు ఏం చేస్తాడు? ఇక తిరగబడి వాడిని చంపాల్సిందే. అప్పుడే ఆపత్ సమయంలోనే, ద్రౌపది మానభంగము చేసినప్పుడు కాదు, అరణ్యవాసము చెప్పినప్పుడు కాదు, అజ్ఞాతవాసం భంగం చేసినప్పుడు కాదు, ఇంకా విధి లేని పరిస్థితుల్లో అది ఆపద్ధర్మము. ధర్మము తెలుసుకోవాలి, ఆపద్ధర్మం తెలుసుకోవాలి, రూలు తెలుసుకోవాలి, ఎక్సెప్షన్ తెలుసుకోవాలి.
షేక్స్పియరు ఒకానొక సందర్భంలో మోర్ బెటర్ అన్నాడు. షేక్స్పియరే మోర్ అన్నా ఉండాలి, బెటర్ అన్నా ఉండాలి ఇంగ్లీష్లో. రెండూ ఉండడం గ్రామటికల్ కాదు, వ్యాకరణ సిద్ధాంతానికి విపరీతం. కానీ షేక్స్పియర్ ఉపయోగిస్తే కరెక్ట్, నువ్వు నేను ఉపయోగిస్తే రాంగ్. కానీ షేక్స్పియర్ ఉపయోగిస్తే మోర్ బెటర్ అంటే అది కరెక్ట్. కనుక my dear friends, ధర్మము వేరే, ఆ ధర్మం అనే రూలు ఎక్సెప్షన్ వేరే. ఆపద్ధర్మములో ఆ ధర్మానికి విపరీతంగా కనబడుతుంది. ఆపద్ధర్మాన్ని చూసి అది ప్రతిరోజు చేస్తే అది అధర్మం అవుతుంది. రెండు రకాల ధర్మాలు ఉన్నాయి, స్వధర్మము, పరధర్మము. నీ పట్ల నువ్వు వ్యవహరించే తీరు స్వధర్మము, పరుల పట్ల వ్యవహరించే తీరు పరధర్మము. స్వధర్మాల్లో ఉన్నది ఒకటే, దాని పేరు ధర్మము. పరధర్మాల్లో ఉన్నతోన్నతమైనది అహింస. అహింస పరమో ధర్మ. కనుక సకల ధర్మాలలో నెంబర్ వన్ ధర్మము ధ్యానము, ధ్యాన ధర్మము. నెంబర్ రెండు రెండవ ధర్మము అహింసా ధర్మము. తెలుసుకోండి, ధర్మయుతంగా జీవించండి. పది నిమిషాలు ధ్యానం, కళ్ళు మూసుకోండి. సరి అయిన ధ్యానం, ధ్యాన ధర్మంలో ఉందాం.